సో మన బాడీ రిక్వైర్మెంట్, ఈవెన్ వాటర్ విషయంలో కూడా కొంతమంది ఎక్కువ వాటర్ తాగమంటారు, కొంత తక్కువ వాటర్ తాగమంటారు. అట్లా కాదండి, మీరు ఎక్కువ వాటర్ తాగడం వల్ల కూడా కిడ్నీలు ఎక్కువ ఫిల్టరేషన్ ప్రాసెస్ చేయాలి. ఎక్కువ కాలం పనిచేయాల్సిన కిడ్నీలు కూడా వాటి వాటి కెపాసిటీని కోల్పోతా ఉన్నాయి. కాబట్టి
So this is the main, అంటే చాలా మంది తెలియనటువంటి అంశం ఏంటంటే ఎక్కువ నీళ్ళు తాగితే మేము చాలా హెల్తీగా ఉంటాం అనేటువంటి ఫీలింగ్.
ఇప్పుడు కార్ని ఎక్కువ వాడామనుకోండి, వేరంటే ఎక్కువ, కొంతమంది కారు తక్కువ వాడుకుంటారు, తక్కువ వేరంటేర్ ఉంటుంది. సో డిపెండింగ్ అపాన్ your, ఇది కూడా అంతే అండి, శరీరం కూడా ఒక కార్ లాంటిది, దానికి అప్పుడప్పుడు సర్వీసింగ్ కావాలి, దానికి అప్పుడప్పుడు హెల్త్ పాడవుతా ఉంటది. సో అట్లా కార్కి ఎట్లా పాడవుతుందో దాంట్లో మన శరీరం కూడా అంతే మార్పులు చెందుతూ ఉంటుంది. దానికి కూలెంట్ కావాలి. ఈ ఈ ఈ సీజన్ అంతా కూడా మనకు కూలెంట్ కావాలి, బాగా కూలెంట్ ని ఏర్పాటు చేసుకున్నట్టుగా చూసుకోవాలి మనం.
ఎస్పెషల్ గా ఈ సీజన్ లో కనుక ఇబ్బంది పడే వాళ్ళని చూస్తా ఉంటే స్కూల్ చిల్డ్రన్, అంటే చిన్న పిల్లలు, స్కూల్ చిల్డ్రన్, ఎందుకంటే స్కూల్ చిల్డ్రన్ అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎస్పెషల్ గా ప్రైమరీ బిలో టెన్ ఇయర్స్ ఎవరైతే ఉంటారో బాగా విపరీతంగా చెప్పినా వినకుండా ఎండల్లో ఆట ఆడుతూ ఉంటారండి. సో వాళ్ళందరూ బాగా సఫకేట్ అయ్యి మళ్ళీ వచ్చి ఏదో వాటర్ తాగి మళ్ళీ పరిగెత్తడం, మళ్ళీ ఇప్పుడు కొంచెం సిటీస్ లో కొంచెం తక్కువ కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఎటువంటి పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళందరూ వెళ్ళిపోయి ఆడుకోవడం, మళ్ళీ వచ్చడం, వాటర్ తాగడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అట్లా అట్లా అస్వస్థత గురవుతున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. సో ఎస్పెషల్గా వాళ్ళ విషయానికి సంబంధించి చూస్తే
జనరల్ గా మనం గమనిస్తారంటే ఈ ఫేజ్ లో ఎక్కువ శాతం చిన్నపిల్లలు, వయోవృద్ధులే ఎఫెక్ట్ అవుతా ఉంటారు. మిగతా వాళ్ళందరికీ జనరల్ స్టామినా, ఇమ్యూనిటీ కెపాసిటీ, ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి ఎటువంటి జబ్బులు లేని వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా బాగుంటారు. జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా
అంటే అంటే this this is maintainable అండి, ప్రాబ్లం లేదంటారు. అంటే ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి they can come and go అనమాట.
we can. ఇప్పుడు మీకు thirty degree thirty years old person కి హీట్ స్ట్రోక్ తగిలితే తట్టుకునేది వేరు, సిక్స్టీ డిగ్రీస్ అతనికి హీట్ స్ట్రోక్ తట్టుకునే కెపాసిటీ వేరు. ఇతని recovery within three two days లో ఫోర్ డేస్ లో అయిపోవచ్చు. అది మంత్ వీక్ వీక్స్ పైన కూడా పట్టచ్చు రికవరీ అనేది. సో జనరల్ వీక్నెస్ ఇవన్నీ కూడా మనిషికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ఏజ్ ఫ్యాక్టర్, చిన్నపిల్లల్లో కూడా ఇమ్యూనిటీ కెపాసిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళని చాలా వరకు చల్లని ప్రదేశాల్లో ఉండడానికి ప్రయత్నం చేయాలి, చెట్ల కింద ఆడుకునేట్టుగా ప్రయత్నం చేయాలి. అట్లాగే వీళ్ళు ఇంకొక పని చేయాలి, చిన్నపిల్లలు ఎప్పుడైతే ఈ విధంగా ఆడటం కానీ ఇవన్నీ చేస్తారో వాళ్ళకి శీతల పానీయాలు బాగా ఇవ్వటం. శీతల పానీయాల్లో ముఖ్యంగా నేను ఇందా చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతాలు మీరు అంటున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతాల పిల్లలకి ఎక్కువ శాతం ఈ నిమ్మకాయ నీళ్లు కలపడం, నిమ్మకాయలో ఉప్పు పంచదార రెండు కలపడం. ఇప్పుడు ఎలక్ట్రాల్ పౌడర్ అంటాం ఇక్కడ మనం, ఎలక్ట్రాల్ పౌడర్నే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. మంచి నీటిని పట్టుకొని ఆ మంచి నీటిలో చక్కగా అంత ఉప్పు, చేతికి ఒక చిటికె ఒక చిటికెడు ఉప్పు, చారెడు పంచదార, చేతికి చిక్కినంత పంచదార దాంట్లో వేసి బాగా కలదిప్పుకొని ఒక నిమ్మకాయ పిండుకొని దాన్ని పట్టిస్తూ ఉంటే రోజంతా కూడా ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు ప్రివెంట్ చేసుకోవచ్చు. సో చిన్నపిల్లలు మాక్సిమం బయటకు వెళ్లకుండానే ప్రయత్నం చేయాలి. అందుకనే మనం చూస్తే స్కూల్స్ అన్నింటికి ఎండాకాలం బట్టే ఈ లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ స్కూల్స్ క్లోజ్ చేసేసి ఇంటికి పంపించేస్తా ఉంటారు.
క్లోజ్ క్లోజ్ చేస్తారు కానీ ఇంటికి పంపించగానే వాళ్ళు రోడ్డు మీద పడతారండి. యా.
<laughs>